శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఈ పండుగల విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. అయితే ఇంతకుముందు అంటే నేను ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, నేను అంత పట్టించుకోలేదు. కానీ ఈ 2 డేస్ నుంచి నెంబర్ పెట్టినాక చాలామంది ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. అయితే అంటే వీళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం వల్ల నేను చివరిగా అంటే వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది వింటున్నా కదా. అట్లా ఇన్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా వచ్చే సమస్యలు ఏంటిది అంటే ఈ అమ్మవారి పండుగలే ఎక్కువ. ఈ అమ్మ అంటే లేని అమ్మవార్లను ఇంట్లో పెట్టుకున్నారు ప్రజెంట్ చాలామంది. అసలు వాళ్ళ తరాల నుంచి ఒక అమ్మవారు అనేది లేదు వాళ్ళకు. అయితే ఏదో ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి నేను, ఇది అర్థమైతే మీకు ఇది కూడా నేను చెప్పేది కూడా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనకు జ్వరం వచ్చిందో, ఏదో కాళ్ళు గుంజుతుందో, ఏదో హెల్త్ ఇష్యూస్, తలనొప్పి వస్తుంది అనుకోండి. వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? డాక్టర్ దగ్గరికి పోతాము. లేదు ఏది రాకున్నా మనకి ఏం లేదు, మనం యాక్టివ్గా ఉన్నాము అయినా సరే డాక్టర్ దగ్గరికి పోయి నాకెందుకో ఈ చేతు గుంజుతుంది, మీకు గుంజుతలేదు కానీ గుంజుతుంది అంటే డాక్టర్ ఏం చేస్తాడు? చూసి ఓహో మీకు చేయి గుంజుతుందా అని ఏం చేస్తాడు? అసలు ఆయనకు తెలియనే తెలియదు. ఆయన ఏం చేస్తాడు? ఏవో ఈ మందు వాడు, ఇది వాడు, లేకపోతే ఇది తక్కువ అయినది ఈ లోపం వల్ల అని మందులైతే రాస్తాడా రాయడా? రాస్తాడు కదా. కానీ మీకేం గుంజుతలేదని ఆయనకు తెలుసా? తెలియదు కదా. అయితే మందులైతే రాస్తాడు. మళ్ళీ అదేవిధంగా అంటే ఒక ఏమీ లేకున్నా ఏదో చిన్నగా జరిగినా ఒక డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు డాక్టర్ ఏవో మందులు అనేది రాస్తాడు. ఎందుకంటే అది ఆయన వృత్తి అన్నమాట. ఆయన వృత్తి కాబట్టి ఆయన రాస్తున్నాడు. మనం కూడా ఏదో ఇట్లా జరుగుతుంది కదా, ఏవో తలనొప్పులు, అమావాస్యలు, పున్నాలు, మంగళవారాలు, శుక్రవారాలు ఇవి మనకు బాగా నాటుకుపోయిన మైండ్లో అన్నమాట. ఆ కర్మగాలి అవి కూడా మంగళవారం శుక్రవారం రావడము, ఈ ఆదివారాలు రావడం ఇంకా ఎక్కువ ఇది అయిపోయింది అనమాట. అంటే అట్లా మనము అట్లా పెట్టుకున్నాం అన్నమాట. సరే అది అవుతుందా అవ్వదా తర్వాత విషయం, కానీ మన మైండ్ మాత్రం అలా ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇట్లా ఏం చేస్తారు? సరే ఆ దేవుడు ఈ దేవుడు అని దేవుడి దగ్గరకు పోతారు. దేవుడి దగ్గరకు పోయినప్పుడు ఏమవుతాయి? అక్కడ వాళ్ళ వృత్తి ఏదో ఆ వృత్తి బయటపడుతుంది. అంటే అక్కడ వాళ్ళు దేవుడు వచ్చేవాళ్ళు కదా, దేవుడు వచ్చేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఇట్లుంది, చేసిండు, అది చేసిండు, మీకు అమ్మవారు ఉంది, మీరు మొక్కుకున్నారు, మీ తరాల వాళ్ళు మొక్కుకున్నారు, ఇది అది వాళ్ళ వృత్తి బయటపడుతుంది. కానీ సరే ఇక డాక్టర్ దగ్గరికి పోతున్నామో డాక్టర్ వృత్తి ఆయన చేసిండు. ఇక దేవుడి దగ్గరికి పోతే దేవుడి వృత్తి వాళ్ళు చేసిండ్రు. సరే ఇద్దరిద్దరు కరెక్టే ఉన్నారు. మళ్ళీ మధ్యలో ఎవరు లాస్ అయ్యిండ్రు, ఎవరు ఎక్కువ ఇబ్బందులు పడ్డారు? పోనీ సరే డాక్టర్ అంటే వదిలిపెట్టు, ఆయన ఏమి, ఆయన అంటే ఆయన వృత్తి, ఆయన మనకు ఏదో తెలియదు కాబట్టి ఆయనను కాసేపు పక్కన పెడదాం. కానీ ఇక దేవుడు వచ్చే వాళ్ళది ఏమవుతుంది? మళ్ళీ దేవుడు ఒక పై మీదకి పూనుతున్నాడు అంటే ఎదుటిన ఎవరున్నారో ఖచ్చితంగా మొత్తం వాళ్ళ పుట్టు పూర్వకం మొత్తం తెలియాలి కదా. మళ్ళీ ఎందుకు తెలుస్తలేదు దేవుడు? ఇది చాలా కన్ఫ్యూజన్ అందరికీ. ఆశకి దేవుడు నిజంగా దేవుడు వస్తే ఎదుటి దేవుడే సరే ఆమె మీద దేవుడు పూనిండు, ఆమె ఎవరి మీద పూనిండ్రో వాళ్ళని పక్కన పెడదాం. కానీ పూనింది ఒక అమ్మవారు, ఒక దేవుడు, ఏదో దేవుడు కదా. మరి దేవుడు అన్నప్పుడు ముందర ఎవరు కూర్చున్నారో వాళ్ళ చరిత్ర మొత్తం తెలవాలి కదా. మళ్ళీ ఎందుకు కేవలము ఈ పండుగల గురించి, అదేవిధంగా ఈ చాతబడులు ఇవి అవి అవే చెప్తున్నారు. కానీ అవును, నీ భవిష్యత్తు ఇట్లా ఉంది, నువ్వు కరెక్ట్ మన ఫ్యూచర్ మనం బతుకుతున్న బతుకు ఏ దేవుడన్నా చెప్తున్నాడా? చెప్పట్లేదు. నాకు అమ్మవారే వస్తుంది. మీకు ఇక్కడ చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, కొంతమందికి కోపం కూడా రావచ్చు. సరే వస్తే రాని, ఎందుకంటే దేవుడి పేరు చెప్పుకొని మోసం చేయడము అది నా వల్ల అయితే కాదు, నేను చెయ్యను కూడా ఏదైనా సరే. ఎందుకంటే దేవుడి పేరు చెప్పుకొని మనం బ్రతుకుతున్నాము అంటే ఇంత అంతో నీతి నిజాయితీతోటి ఉండాలి. నీతి నిజాయితీ లేకుండా నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తా అంటే మాత్రము ఏదో ఒక రోజు నేను అనుభవించక తప్పదు. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముతున్నామంటే దేవుడి నుంచి మనము నీతి నిజాయితీ ధర్మం గురించే తెలియజేయాలి. వాడిట్లా వీడిట్లా అని ఈ కులము ఆ కులం అని పెట్టుకున్నాము అంటే నిజంగా మనకు దేవుడు పూననట్లే. దేవుడు అంటే విష్ణు, విశ్వం మొత్తం విష్ణువే అంటున్నాం మనము. అంటే విశ్వానికి మొత్తము శ్రీహరే అయినప్పుడు మళ్ళీ ఆ విశ్వంలో ఉన్న వాళ్ళందరూ సమానమనే, ఏదో పిల్లి కుక్క ఏవి మనుషులమైనా సరే అందరం ఒకటే అనే భావనతోటి ఉన్న సరే, అవి మనని ఏమన్నా చేస్తుంటే మనం వాళ్ళ మీద తిరగబడాలి. ఏదో కుక్కనో పిల్లో మనిషి ఎవరో ఒకరు మనం ఏం చేయకమున్నా మన మీద లేదు మనం ఏవో ఆక్రమించుకుంటున్నా మనం కూడా తిరగబడాలి, తప్పులేదు అది. కానీ అనవసరంగా మనమంతకు మనమే పడకూడదు, కుక్క మీద పిల్లి మీద మనుషుల మీద పడకూడదు. అది ధర్మం అనేది కాదు, మనకు దేవుడు పూర్తిగా అర్థం కానట్లే. అది పక్కన పెట్టు, మనకు ఒక దేవుడు అమ్మవారు పూనుతుంది కదా, సరే అది మామూలు మామూలు మనుషుల గురించి వదిలేద్దాం, వాళ్ళకి తెలియదు. కానీ మనకు ఒక దేవుడు పూనుతున్నాడు, మన శరీరంలో ఎల్లమ్మనో పోచమ్మనో మైసమ్మనో శివుడో ఎవరో ఒకరు వస్తున్నారు అంటే సాక్షాత్తు మనము దేవుడనే అనుకోవాలి కదా. అంటే మనల్ని మనము చూసుకోవాలి. అలా చూసుకుంటేనే ఎదుటి వాళ్ళకు మంచి చెప్తాం, అంతేగాని ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చెప్పడము. నిజానికి చెప్పాలి అంటే మీరు ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, నా గురించి తప్పని అనుకోండి మంచి అని అనుకోండి, కానీ నీతి నేను చెప్పేది మాత్రం 100% పక్క. దేవుడు అనేది కేవలము కొన్ని గడియలు కొన్ని సెకండ్లు మాత్రమే పై మీద పూనుతాడు. అది కూడా కేవలము నేను అంటే స్టార్టింగ్లో నా మొదటి వీడియో చూస్తే తెలిసిపోతుంది, అంటే అమ్మవారు శరీరంకి ఎందుకు పూనాల్సి వచ్చింది అనేది నా మొట్టమొదటి వీడియో చూస్తే అందరు క్లియర్ అవుతుంది. రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకైతే క్లియర్గా అవుతుంది. అంటే ఎందుకు పూనాల్సి వచ్చింది అమ్మవారి ఒక శరీరంలోకి అంటే, పూర్వము ఇంకా ఎంత పెద్ద స్టోరీ ఉంటుంది, ఎందుకు వదిలేద్దాంలే. కానీ కాకపోతే ఎవరి ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మవార్లను నిలుపుకున్నారో అమ్మవార్లు సంతోషంగా ఉన్నారా లేరా అని ఇప్పుడు ఒక అతిథి మన ఇంటికి వచ్చిండు అనుకోండి, ఒక చుట్టం మన ఇంటికి వచ్చినప్పుడు ఆ చుట్టానికి అన్ని రకాలు ఆ వ్యక్తి ఆ చుట్టాన్ని ఏం తింటాడో ఏం తినడో అవన్నీ కనుక్కొని ఆయనకు తగ్గట్లు చేస్తాం కదా మనము. అంటే ఒక అమ్మవారు కూడా మన ఇంట్లో ఉందంటే అమ్మవారికి మనము సంవత్సరం సంవత్సరం పండుగనో ఏదో మనకు పంట చేతికి వచ్చినప్పుడు పూర్వం అట్లే చేసేవాళ్ళు. మంచి లాభం వచ్చి పంట చేతికి వచ్చినప్పుడు అమ్మవార్లకు పెట్టేవాళ్ళు, ఇష్టం వచ్చినట్లు పెట్టేవాళ్ళు కదా అమ్మవారు. సరే ఏదో ఒక సంవత్సరం వర్షాల వల్లనో లేకపోతే పంట రాకపోవడము ఇట్లా జరిగిన అమ్మవారు వాళ్ళని ఏమి ఇబ్బంది చేసేది కాదు. ఎందుకంటే వాళ్ళకే లేదు మరి నాకేం పెడతారని వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అమ్మవారిని చేయకుండా అమ్మవారు అన్ని సంవత్సరాలు సంతోషంగానే ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడున్న సమాజంలో ఒక్క సంవత్సరం చేయకపోతే అయిపోయా, లేదు మీరు అమ్మవారికి చేసలేరు, చేయనందుకే మీకు ఇబ్బంది పెడుతుంది. అసలు అమ్మవారికి చేయకపోతే ఇబ్బంది పెడుతుంటే ఆమె దేవత అయితే లేకపోతే దయ్యం అవుతుంది, దయ్యం కదా, దయ్యమే అవుతుంది కదా. ఇప్పుడు దేవతలు అంటే ఏంటిది, మన బిడ్డలు అంటే మనము దేవుళ్ళే మనల్ని సృష్టించిండ్రు అని మనం అనుకుంటున్నాం. దయ్యం నుంచి అయితే కాదు కదా. మళ్ళీ సృష్టించిన అమ్మవారే మన పిల్లలను మనం చంపుకొని తింటామా, మన పిల్లలను మనం బాధ పెడతామా? పెట్టం కదా. ఇవాళ అనేకమైన పనులు చేస్తున్నాము అంటే పిల్లల ఫ్యూచర్ ఫ్యూచర్ అనుకుంటేనే మన ఇష్టం వచ్చిన పనులు చేస్తున్నాం, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అని ఏదో చేస్తున్నాం కదా. మళ్ళీ మనని కూడా అమ్మవారు అరే వాళ్ళు బాగుంటే చాలు అని అమ్మవారు కూడా అనుకోవాలి. ఎందుకు అనుకోవడం లేదు? దయ్యంలాగా ఎందుకు మన మీద పడుతుంది, ఎందుకు నాకు పండుగలు కావాలని కోరుతుంది, నాకు ఇది చేస్తలేరు అది చేస్తలేరు, ఈ పట్నాలు వేస్తలేరు అది వేస్తలేరు అని ఎందుకు కోరుతుంది? అసలు దేవుడైనా దయ్యమా? ఇది ఒక్కటే కన్ఫ్యూజన్లో ఉన్నాం, చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఇది ఎవరి తప్పు అనేది నేను క్లియర్గా అయితే చెప్పలేను. ఎందుకంటే క్లియర్గా చెప్పింది అనుకోండి, ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి ఇంకా చూసుకో ఇంకా వస్తుంటాయి. కాబట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను డైరెక్ట్ చెప్పలేను, చెప్పకూడదు కూడా. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. ఇక్కడ దేవుడి తప్పు కాదు, వచ్చిన భక్తుడి తప్పు కాదు. మధ్యలో ఎవరైతే మాకు దేవుడు వస్తున్నాడు అని అంటున్నారో వాళ్ళదే తప్పు. ఇంకా అందరికీ అయిపోయింది కదా. ఎందుకంటే ఒక అమ్మవారు ఇప్పుడు సపోజ్ నేనున్నానండి, నేనున్నప్పుడు ఎవరో ఒకరు బాధలో ఉన్న వాళ్ళు వచ్చినింటారు. వచ్చినప్పుడు సరే అమ్మవారిని పూనకం తెచ్చుకొని మళ్ళీ ఎదుటి వ్యక్తిని నేను పండగ చేయలేను అంటే నిజంగా అమ్మవారు ఈ ముందల కూర్చున్న మనిషికి ఆ మనిషి డబ్బు ఉన్నదా డబ్బు లేదా, అసలు వాళ్ళకి తిన్నికే ఏమన్నా ఉందా లేదా ఆలోచించదా అమ్మవారు?
అసలు అమ్మవారికి ఆలోచన తట్టదా? అసలు వాళ్ళు ఎట్లా ఉన్నారో కూడా చూసుకోదు అమ్మవారు. ఎందుకంటే నాకు ఈ ఫోన్లు మాట్లాడడం వల్ల చాలామంది మేము చాలా ఇబ్బందిలో ఉన్నాము, అసలు మా భర్తలు భార్య మాటింటలేరు, భార్యలు మాటింటలేరు, మా భర్తలు ఎవరేమో తిరుగుతున్నారు, అసలు ఇంటి పరిస్థితులు పిల్లల్ని పెట్టుకొని చాకుతున్నాము, అదొక తినడానికి తిండి లేక ఏవో రేషన్ బియ్యం మంది వద్దు అడుకొచ్చుకొని తింటున్నా. చాలామంది ఫోన్లు చేస్తే నాకు నిజంగా ఈ అసలు నేనే ఎందుకు ఫోన్ నెంబర్ పెట్టినా ఇవన్నీ నేను బాధపడడానికని నాకే బాధేస్తుంది. అంటే అంత ఘోరంగా ఉంటే ఎందుకు ఈ అమ్మవారు ఇలా చేస్తుంది? నిజంగా ఇలా చేస్తుందా? నిజంగా అమ్మవారి పూనినప్పుడు మళ్ళీ ఎదుట ఉన్న వ్యక్తి ఉన్న వాళ్ళకు అసలు వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళు తింటుండరా, తింటలేరా, లేకపోతే వాళ్ళు ఎట్లుండరు? వాళ్ళు ఆ పరిస్థితిలో ఉండి నా పండుగ ఎట్లా? సరే ఎదుట ఉన్న వాళ్ళు బాగా అంటే డబ్బున్న వాళ్ళుండు, ఏదో దేవుణ్ణి పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు తాగి తందనాలు ఆడుతున్నారు అంటే కోరిన ఓ లెక్క ఉంటుంది. అదే వాళ్ళకి తినడానికి తిండి లేకుండా, ఉండడానికి ఇల్లు లేకుండా, ఎక్కడో దేశాలు పోయి, ఎక్కడో సిటీలకు పోయి, ఏదో పొట్ట చేతన పట్టుకొని పోయే వాళ్ళకు కూడా అమ్మవారు మీరు పండుగలు చేయండి, నా పటాలు వేయండి అని ఆకలి కొని నాకు ఆకలి అవుతుంది అని అంటుందంటే దాన్ని దయ్యం అంటారా అమ్మవారు? నిజంగా అమ్మవారికి నా మీద కోపం వచ్చినా పర్వాలేదు, కానీ అంటే ఒక దేవత ఇలా కోరుతుందా అనేది నా బాధ. నిజంగా అమ్మవారికి అసలు అమ్మవారు ఎందుకు ఇట్లా చేస్తుంది అని అంటే దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను అమ్మవారి అనుగ్రహంతో చెప్తున్నా. అమ్మవారు ఎప్పుడు అట్లా కోరదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి నిజంగా సరే మనము ఏదో మొక్కుకున్నాము, ఫలానాది జరిగితే నేను తీరుస్తా అంటే ఇప్పుడు సపోజు ఎవరో ఒకరు మా ఇంట్లో పెళ్ళి కాలేదమ్మా, పెళ్ళి అయితే నీకు పటం వేస్తాను, నీ పండుగ చేసుకుంటాను, లేకపోతే నేను నిలుపుకుంటాను ఏదో అనుకున్నారు, మొక్కుకున్నారు, ఆ కోరిక తీరింది అంటే సరే అది మీ అంటే మన రాతలోనన్నా ఉండొచ్చు, లేదంటే సరే అమ్మవారి అనుగ్రహమే అనుకుందాము. అనుకున్నప్పుడు జరిగింది, సరే తీర్చాలి. కానీ అది మర్చిపోయి మనం ఇష్టం వచ్చినట్లు మనం ఉంటే అప్పుడు అమ్మవారు కూడా మనల్ని ఇబ్బంది పెట్టదు. ఇక్కడ చాలా కన్ఫ్యూజన్లో అవుతున్నారు. అప్పుడు కూడా అమ్మవారు మనల్ని మన బిజినెస్ లాస్ చేయడము, అదే ఇంట్లో సంసారంలో చిచ్చులు పెట్టడము, ఈ చాతబడులు చేయించడము, ఇంట్లో మనుషులను ఆరోగ్యాలు ఖరాబు చేయడము, ఇట్లాంటి పిచ్చి పనులు మాత్రం దేవుళ్ళు చేయరు, చెయ్యలేదు కూడా. అవి చేయాల్సింది మనము. అంటే అట్లా ఓర్వలేని తనం ఉండేది ఒక మానవులకు కానీ దేవతలకు కాదు. మీకు 100% ఏదో ఒక రూపంలో మీకు నిద్రలను తెలియజేస్తుంది, కలలో స్వప్నంలో తెలియజేస్తుంది. లేకపోతే మీరు ఎక్కడైనా రోడ్డు మీద పోతుంటే కూడా ఎవరో ఒక సన్యాసిలాగా రావడము, వాళ్ళు కూడా మీద ఏదో మొక్కు ఉందని చెప్పడము, లేకపోతే ఏదో ఎవరింటికన్నా పోతే ఏదో మొక్కుబడుల గురించి వెళ్ళడము, ఇట్లా మనకు అనేక విధాలుగా కష్టపడుతుంది అమ్మవారు మనల్ని ఆ కోరిక తీర్చడా అంటే ఆమె కోరిక తీర్చుకోవడానికి. అంటే మనమే పెట్టినాం కదా, మన కోరిక తీరిస్తే నీకు ఇది చేస్తాము అమ్మ అన్నప్పుడు వాళ్ళు ఆశ పడతారా పడరు. ఇప్పుడు మానవులు మనం కూడా పిల్లలకు ఒకటి చేస్తే, అరే నువ్వు ఈ పని చేస్తే నీకు 5 రూపాయలు ఇస్తే చూడంటే అయిపోయి వాడు ఏం చేస్తాడు, ఆ పని వింటాడు. ఈయన ఏం చేస్తాడు తర్వాత 5 రూపాయలకు ఆశ పడతాడా లేదా? మనం ఇయ్యకుంటే మనెంబడే తిరుగుతుంటాడు, చేస్తుంటాడు, అలుగుతుంటాడు, అన్నీ చేస్తుంటాడు కదా. మళ్ళీ మనం ఇంకొక పని చెప్పినాం అనుకో, నువ్వు 5 రూపాయలు ఇయ్యలే నేను చేయను అంటారు కదా. అంటే మనం ఇంకా కొంచెం తెలివి ఉన్న పిల్లలు అయితే మనం ఏ పని చెప్పినా నువ్వు నాకు 5 రూపాయలు ఇయ్యలే, 5 రూపాయలు ఇయ్యలే అని అంటారా అన్నారా పిల్లలు? మన ఇంట్లోనే జరుగుతుంటాయి కదా. అట్లా కూడా అమ్మవారు మనల్ని ఇబ్బంది పెట్టదు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి, ఇబ్బంది పెట్టేది అమ్మవారు అయితే కాదు. మీకు ఇంకేమైనా దయ్యాలో భూతాలో ఎవడైనా చేసి పంపిస్తే చెప్పలేం, ఇబ్బందులు పెడుతుందేమో. కానీ నిజానికి మన అమ్మవార్లు దేవతలు ఎప్పుడూ బిడ్డలను మన పిల్లలను మనం బాధ పెడితే దేవతలు కూడా మనల్ని బాధ పెడతారు. ఇంకా మనమన్నా ఈ మధ్య ఇంకా పిల్లలను కూడా చంపే తల్లులు కూడా తయారుగా అమ్మవార్లు ఎప్పుడు దేవతలు ఎప్పుడూ అట్లా చంపరు. అది మన కర్మ కొద్దికి పోతే పోవచ్చు, మనం అనుభవించేది అయిపోయినాక పోవచ్చు. అది కూడా బలవంతంగా మన ఆయుష్ను పూర్తిగా ఇస్తుంది అమ్మవారు. దేవతలు మన ఆయుష్ దాన్ని మనము అనేక విధాలుగా అనేక అలవాట్లకు లోనయ్యి మన ఆయుష్ను మనం తగ్గించుకుంటున్నాం. కానీ ఆ దేవతలు మన ఆయుష్ పూర్తిగా అనుభవించమనే చెప్తారు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది అయితే పెట్టారు. దయచేసి అమ్మవార్లను కొంతమంది అయితే తిడుతున్నారు కూడా, ఏ అమ్మవారు మేము పండుగలు చేసుకున్నాము, ఎప్పుడు తినే తిండి తిండి అంటుంది, మాకేం మంచి జరుగుతలేదు, మాకు అమ్మవార్లే వెళ్తున్నారు ఏడికి పోయినా అంటే, మీ మొక్కుబడి ఉంటే వెళ్తారు, మొక్కుబడి లేకపోతే వదిలేసేయండి. నేను చెప్పినా కదా డాక్టర్ విషయము ఇక్కడ విషయము మనకు అంటే ఏ వృత్తి వాళ్ళ దగ్గరకు పోతే ఆ వృత్తి మాటలే బయటకు వస్తాయి, కానీ వేరే మాటలు అయితే రావు కదా. ఇప్పుడు రాజకీయ నాయకుల దగ్గర పోతే వాళ్ళు ఎప్పుడు రాజకీయాలే చెప్తుంటారు, ఇంకొక విషయం అయితే చెప్పారు కదా. ఇట్లా మనం కూడా దేవుడు వచ్చే వాళ్ళ దగ్గర పోతే దేవుళ్ళే బయటకు, అది ఆలోచన జ్ఞానం అనేది మనకు ఉండాలి. అసలు మనకి అమ్మవార్లు ఉన్నారా లేరా, ఉంటే మళ్ళీ మన పెద్దోళ్ళు ఎందుకు చేసుకోరు, వదిలేసినారు. సరే ఈ అమ్మవారు ఉందంట, ఈ సరే ఆ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవడమో, లేకపోతే ఆ గుడికి వారం వారం గుడికి వెళ్ళడము, ఆ అమ్మవారి పేరు మీద ఎవరికైనా మీకు తోచింది ఇంతో అంతో గుడిలో అన్నదానం చేయడము, ఇవన్నీ చేస్తే మీకు ఇంకా అమ్మవారి జోర్లకు పోయే అవసరమే లేదు. కానీ పండుగలని పబ్బాలని ఈ పట్నాలని ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఎట్లా అంటే పోనీ చేసినా కానీ మీకు ఫలితాలు ఏమన్నా ఉన్నాయా?
ఓ నెల 2 నెలలు మంచిగా ఉంటుంది. ఎందుకంటే అది మీరు అమ్మవారికి చేసిండ్రు కాబట్టి ఒక నెల 2 ఏదైనా అంతే కదా. మనం ఒక మంచి పనులు చేస్తే దాని ప్రభావం ఓ నెలనో 2 నెలలో నువ్వు అక్కడ పని చేసినావు కాబట్టి ఇక్కడ ఫలితం అనేది వస్తుంది. నువ్వు మొక్కినావు కాబట్టి సరే నెల 2 నెలలు మా అటు 5-6 నెలలు మంచిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మీరు యథావిధిగానే మళ్ళీ అవే కష్టాలు, అవే బాధలు, అవే తిండి, అదే ఇంకా అదే సరిపోతుంటుంది. కాబట్టి నేను చివరిగా చెప్పేది ఒకటే, మీరు ఎవరి దగ్గరకన్నా పోతున్నాము అన్నప్పుడు ఆలోచించుకోండి. నా దగ్గర సరే, నా దగ్గర కంటే ఎవరిని రాని నేను చెప్పట్లేదు, నాది వదిలేసేయండి. కానీ పోతున్నారు అంటే వాళ్ళు నిజంగా మీకు ఏదైనా దేవుడో దయ్యమో ఏదో చెప్పినప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. ఎట్లొచ్చింది, ఎక్కడొచ్చింది, ఏ విధంగా వచ్చింది, అసలు మాకు ఉందా లేదా, మళ్ళీ మేము ఎలా చేసుకోవాలి, ఈ పండుగలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా, ఈ పట్టణాలు తప్ప ఇంకేమైనా ఉందా, మేము ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తే. అందులోనే ఇంకొక ముఖ్య విషయం ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు మన మంచి కోసము మనం ఏదో ఈ అమ్మవార్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ మనం ఉన్నాము, మనం ఏదో నిలుపుకుంటాం అమ్మవార్లను, ఏదో సొంతిల్లో కిరాయిలో అందరూ పెట్టేస్తున్నారు. కిరాయి ఇండ్లలో కూడా అమ్మవార్లు పీఠాలు వేసుకుంటున్నారు, గద్దెలు వేసుకుంటున్నారు, నిలుపుకుంటున్నారు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. అన్ని బాధలు అనుభవిస్తున్నారు. ఇంకా అయిపోయి కొన్ని రోజులు మంచి జరగకపోతే ఇంకా ఆ గురువు మంచి చెప్పకపోయా, ఈ గురువును మంచి చెప్పక, ఎప్పుడే కానీ గురువులను దూషించకూడదు. ఇప్పుడు చాలామంది కొంతమంది చెప్తున్నారు, మేము అంటే మాకు ఆ గురువు దగ్గరకు పోయినాము మంచిగా కాలే, ఈ గురువు దగ్గరకు పోయినాము మంచిగా కాలే. ఎవరి దగ్గరికి పోయినా నా దగ్గరకు వచ్చినా మంచిగా అవుతుందని నేను చెప్తున్నా చెప్పండి. అది మన తలరాత, మన అదృష్టం, మన కర్మ, మన ప్రవర్తన బట్టి నడుస్తూ ఉంటుంది. మేము కేవలము ఒక దారి చూపే వాళ్ళమే, అంతేగాని సరే మా గురువులలో కూడా సరే వాళ్ళు దాని మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఏదో 4 పైసలు వస్తామని ఆశపడి ఉండొచ్చు. ఇప్పుడు నేను కూడా అంతే కదా. ఇప్పుడు మీరు అందరు నా దగ్గరకు వచ్చిండ్రు అనుకోండి, అప్పుడు నేను ఏం చేయాలి, పీఠం పెట్టుకొని కూర్చోవాలి. పీఠం పెట్టుకొని కూర్చున్నా అనుకోండి, నాకు మళ్ళీ డబ్బులు ఇప్పుడు నేను సంసార జీవితంలో ఉన్న, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, మళ్ళీ నేను కూడా నాకు కూడా సొంత ఇల్లు కూడా లేదు. ఇంకా అప్పుడు నేను కూర్చొని ఓహో ఇంకా నేను లెక్కలు వేసుకుంటూ కూర్చోవాలి. ఓ వీళ్ళకి ఇది చెప్తే అయిపోయి, ఎవరైనా ఒకరు బాగా హెల్త్ ఇష్యూస్ వచ్చిందనుకో అయిపోయి మీకు చేతబడి చేసిండ్రు దీనికి అంటే అయిపోయి ఇంకా వాళ్ళు బెదిరిపోతారు. బెదిరిపోయి ఇంకా మేము తీపిచ్చుకోవాలి, చేతబడిపోవాలని ఆలోచన వస్తుంది కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గరకు పోయినా దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరకు పోయినా ఒకటే ఉంది, ఏం తేడా ఏం లేదుగా. డాక్టర్లు కూడా అంతే, చిన్న విషయానికి పోతే ఓ పెద్దగా స్కానింగ్లని అవని ఇవని ఓ కొన్ని వేలు లాగుతారు. ఇక్కడ మా దగ్గరకు వచ్చినా అంతే ఉంది కథ. నేను బాగా గమనిస్తుండే ఈ మధ్య, బాగా ఒక్కొక్కరిని చూస్తున్నా కదా.
మా దగ్గరకు వచ్చినా కూడా అంతే ఉంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినామంటే అయిపోయింది, ఇంకా మీకు చేతబడి చేసిండ్రు, లేదు మీకు ఈ పలానా దిష్టి దోషం ఉంది, అది ఉంది, ఇది ఉంది, మీ పక్కోళ్ళు ఇది చేసిండ్రు, అది చేసిండ్రు, ఇట్లయితుంది అట్లయితుంది అని చెప్తే అయిపోయి ఇంకా బెదురుకుంటారు. బెదురుకొని ఏం చేస్తారు, ఇంకా ఎంతో అంత అనుకో మేము అప్పుడు ఇంకా లెక్కలు వేసుకొని మాట్లాడుకొని కూర్చోవాలి, అప్పుడు నేను మీ మీద పడాలి. కాబట్టి సరే పడతారా పడరా అనేది నేను కూడా చాలా వీడియోలో చెప్పిన, హాస్పిటల్లో బయటపడనివి కొన్ని మా శివశక్తుల దగ్గర కూడా బయట పడుతుంటాయి. కానీ నేనేమంటున్నా అంటే ఎక్కువ పూర్తిగా అమ్మవారు పూనకం తెచ్చుకున్నప్పుడు అమ్మవారు వాళ్ళలో ఓకే ఏది ఉందో అది చెప్పకుండా ఈ పండుగలు, పట్నాలు, బోనాలు ఇవి ఎందుకు బయటపడుతుంది అనేది నా ఆలోచన. ఇది చూడండి, బాగా గమనించుకోండి. ఈ చేతబడి జరిగింది ఎవరు చేసిండ్రు అంటే మళ్ళీ చెప్పరు, అమ్మవారు అయితే చెప్పదు, బయట పెట్టదు. కాబట్టి సరే పూర్తిగా చేతబడి నిజంగా నేను ఒక విషయం చెప్తా చూడండి, ఈ చేతబడులు చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా చేసి పంపించి ఉంటారు కదా, దయ్యానో భూతానో ఏదో ఒకటి, నిజంగా అమ్మ నిష్టగా అమ్మవారు వచ్చిన వ్యక్తి ముందు వాళ్ళు కూర్చోలేరు, 100% నేను చెప్తున్నా. వాళ్ళు దేవాలయంలో కూడా పోలేరు, అంటే గుడులకు కూడా పోలేరు. అదేవిధంగా అమ్మ పూనకం వచ్చే వాళ్ళ ముందుకు కూడా రాలేరు, రారు కూడా. వాళ్ళు అంత పిచ్చి పిచ్చి చేస్తారనమాట. అంటే అంత దైవకళ ఉన్న వ్యక్తుల దగ్గరికి పోతే అవి వాళ్ళకు పడదనమాట. కాబట్టి సరే ఇంకా అమ్మవారు పూనకం వచ్చినా వాళ్ళు కూర్చున్నా ఇవి ఇంకా ఈ మధ్య ఏదేదో కొట్టడము తిట్టడము సోషల్ మీడియాలో ఏదో జరుగుతుంది, వదిలేద్దాం ఇంకా ఎవడి పాపం వాడిదే. కానీ కాకపోతే ఆలోచించండి. చివరిగా నేను చెప్పేది ఏంటిది అంటే, వాళ్ళు అసలు మేము ఎందుకు వచ్చినాము, ఏది అంటే వాళ్ళు ఏదో హెల్త్ ఇష్యూస్కి వస్తుంటారు చాలామంది. మేము ఏదో హెల్త్ ఇష్యూస్ కానీ పోయినాం కానీ అక్కడ పోతే దేవుళ్ళు బయటపడుతున్నారు అని చెప్పడం కూడా జరిగింది. ఇలా చాలా ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము ఏదో ఎవడో ఏదో చేసిండ్రు, ఇట్లా దిష్టి ఉంది, వ్యాపారం మంచి జరుగుతలేదు, బిజినెస్లు మంచి జరుగుతలేవు అని పోతే మాకేమో కొత్త దేవుళ్ళని అంటగడుతున్నారు, కొత్త దేవుళ్ళను మేము పెట్టుకుంటున్నాము, మరి ఇబ్బంది పడుతున్నాము, ఇట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. మీది తప్పుగా అంటే మాది తప్పు కాదు, మీది తప్పు కాదు, ఇక్కడ ఎవరిది తప్పు అంటే మన ఆలోచనలు తప్పు, అంటే మనం ఆలోచించే విధానం తప్పు అన్నమాట. కాబట్టి మీరే ఆలోచించండి. సరే మా విషయాలకు వదిలేయండి, ఎందుకంటే చెప్పినా కదా ఇంక ఇప్పుడే మేము కూర్చొని తినే అలవాటు ఉన్నప్పుడు ఇంకా ఎన్నో చెప్తుంటాం అన్నమాట. కాబట్టి మీరు కూడా మీరే జాగ్రత్త, మాకన్నా మీరే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదన్నా ఆలోచించుకునే శక్తి మీకే ఎక్కువ ఉండాలి. కాబట్టి మీరే మోసపోతున్నారని నా ఉద్దేశం.
కాబట్టి ఆలోచించండి. ఎక్కడైనా పోతే పోండి, నేను పోవద్దు అని కూడా చెప్పట్లేదు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే పోండి, ఎవరైనా గురువులు ఎవరైనా కానీ గురువులను మాత్రం దూషించకండి. ఇంకొకటి, గురుదక్షిణ ఇవ్వకుండా కూడా ఉట్టిగా చెప్పించుకోకూడదు. అంటే మీకు డౌట్ రావచ్చు ఇక్కడ, మేము కూడా మీకు ఫోన్ చేస్తున్నాం కదా మళ్ళీ ఏమి ఇస్తలేమన్నందుకు మీరు అట్లా, కానీ అట్లనే కాదు. కానీ కాకపోతే ఒక గురువు దగ్గరికి కానీ, లేకపోతే హాస్పిటల్లో ఉన్న వాళ్ళ దగ్గర కానీ, గుడికి పోయినప్పుడు కానీ ఉట్టి చేతులతోటి పోకూడదు అంటారు. గురుదక్షిణ ఇస్తే గురువు నుంచి ఏదైనా మనము ఏదైనా చెప్పించుకున్నా ఆయనకి ఇంతో అంతో మీకు తోచినంతనే గురువులు అడగకూడదు. నిజమైన గురువు అయితే నాకు ఇంత పెట్టమ్మా అని అడగరు. సరే, ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అడిగితే అడగొచ్చులే కానీ మనమే అడగకముందే ఇంతో అంతో ఇస్తే మనకు మంచిగా ఆశీర్వాదం ఇస్తాడు అన్నమాట. అంతేగాని వీళ్ళు ఊరికే ఫోన్లు చేస్తారు, ఊరికే వస్తారు, ఏమి పెట్టరు, చెయ్యరు అనే ఫీలింగ్ ఎదుటి వాళ్ళకి రానియకూడదు అనే ఉద్దేశం. మీకు తప్పుగా అనుకుంటే అనుకోండి నా గురించి, నాకు ఏం సంబంధం లేదు. ఎందుకంటే నా మనసులో లేదు, నా దగ్గరికి ఎవరు రారు కూడా. కాబట్టి అంటే మీరు ఎక్కడైనా పోతున్నాం, చాలామంది మేము పోతున్నాము అంటున్నారు కాబట్టి గురువు కూడా సంతోషిస్తే ఆయన మీకు కొంచెము అంటే ఆశీర్వదించడము, లేకపోతే మీకు కొంచెం మంచి చేయడము, మిమ్మల్ని మోసం చేయకుండా ఉండడము చేస్తారు. మీరే పీస్ పీస్తానని చేస్తే గురువు కూడా అట్లనే చేస్తుంటాడు. కాబట్టి గురువులను ఎప్పుడు దూషించకండి. చాలామంది మేము పలానా దగ్గరికి పోయినాము, ఇట్లా కాలే అట్లా కాలే, ఆయన ఇట్లా ఇట్లా అంటున్నారు. కానీ సరే, పోయినప్పుడు గురువు అని నమ్మినావు కాబట్టి వాళ్ళ గురువుల గురించి ఎక్కువ సరే నీకు ఇష్టం లేకపోతే వదిలేసేయాలి. ఇంకా వాళ్ళ గురించి ఎక్కడ తీయకూడదు ప్రస్తావన. వాళ్ళ గురించి ఇంకొక గురువు గారి దగ్గరకు ఇంకొక గురువు దగ్గరికి పోయి ఆ గురువు ఇట్లా అన్నాడు అనుకో, ఆ గురువు కూడా ఏం ఆలోచన వస్తుంది అంటే, ఇంకా రేపు నేనేం చేసినా నన్ను ఇలాగనే అనుకుంటారా అని ఆలోచన కూడా వస్తుంది. అప్పుడు అంటే అప్పుడు సరిగా చెప్పాడు అన్నమాట. కాబట్టి వదిలేసేయండి. ఒక గురువు మనకు నచ్చలేదు, మనకి ఏదో చేసిండు, ఇంకా ఆయన ప్రస్తావన ఆయన ఆలోచన అసలు మన మైండ్లోనే ఉండకూడదు, తీసేయాలి పూర్తిగా. ఇంకా డిలీట్, ఒక నెంబర్ డిలీట్ చేస్తే అది వెళ్ళిపోతుంది కదా. మీరు కూడా ఒకరి గురించి ఇంకా మనం వద్దు అనుకున్నప్పుడు ఇంకా దాన్ని మైండ్లో నుంచే తీసేయాలి. మళ్ళీ నువ్వు ఆయన గురించి ఆలోచిస్తున్నావు అంటే ఆయన కర్మ చేసిన కర్మ నీకు కూడా అనుభవిస్తున్నట్లే. కాబట్టి ఇంకా అది అంతటితోనే ముగిసిపోవాలన్నమాట. నువ్వు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర గురువుల దగ్గర తీసినావు అంటే నీకే ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకేం కాదు. కాబట్టి చాలా నా దగ్గర చెప్తున్నారు కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే చెప్పకండి, అలా ఫీల్ అవుతాను. నేను అంత ఫీల్ గాను ఏం కాదు కాబట్టి డైరెక్ట్ చెప్తున్నా, ఎందుకంటే ఇట్లా ఉండకూడదని చెప్తున్నా కాబట్టి. కాబట్టి ఆలోచించుకోండి. ఇంకా ఈ పండుగలు పబ్బాలు ఏదైనా దేవుడు వచ్చే దగ్గరికి పోతున్నారు అంటే క్లియర్గా తెలుసుకోండి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది, వేస్తే ఏమవుతుంది. ఎందుకంటే ఇవాళ నిలుపుకుంటారు మీరు, మీ పిల్లలు ఎక్కడో విదేశాలకు పోతారు, మళ్ళా విదేశాలకు పోతారు. ఇక్కడ సపోజ్ మీకు ఏదో ఆరోగ్యం బాగాలేకనో ఏదో అయ్యింది అనుకోండి, మళ్ళీ ఆ పండుగలు ఎవరు చేయాలి? విదేశాల్లో చేస్తారు ఆ పండుగలు? చేయలేరు కదా. కాబట్టి అన్ని విషయాలు మీ పిల్లల ఫ్యూచర్ కూడా ఆలోచించుకొని నిలుపుకోండి. అంతేగాని ఇప్పుడు ఏదో మంచి జరుగుతుందంట కదా అని ఇంట్లో అమ్మవార్లు నిలుపుకొని మా పిల్లలు విదేశాలకు పోతారు, అక్కడ పోతారు, ఇక్కడ పోతారు, వాళ్ళు రారు, మేమే ఉంటాము అనుకుంటే మాత్రము మీరు మీ పిల్లలను మీరే నాశనం చేసుకున్నట్లు ఉంటుంది. కాబట్టి ఆలోచించుకొని, బాగా దేవుడి విషయంలో చాలా బాగా ఆలోచించుకొని అడుగులు ముందుకు అనేది వేయండి. ఇష్టం వచ్చినట్లు చెప్తున్నారు కదా అని ఏదో అయిపోతుంది, ఏవో మాకు డబ్బులు వస్తాయి, మేము మంచిగా అయిపోతాం, ఆశకు పోకండి, మీరు నిరాశ పడకండి అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.